AP deputy CM Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. సింగపూర్లోని తన చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. అయితే ఈ ప్రమాదంలో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ హుటాహుటిన సింగపూర్కి చేరుకున్నారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి, ఆయన భార్య సురేఖ కూడా సింగపూర్కి వెళ్లారు. ఈ ప్రమాదంలో స్వల్ప గాయాలతో బయటపడిన మార్క్ శంకర్ను చికిత్స అనంతరం హైదరాబాద్కు తీసుకువచ్చారు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. కుమారుడు క్షేమంగా ఉంటే తిరుమలకు వచ్చి దర్శించుకుంటానని మొక్కుకున్నారు. దీంతో ప్రత్యేక విమానంలో ఆదివారం రేణిగుంట నుంచి తిరుమలకు చేరుకున్నారు. ఆమెకు టీటీడీ అధికారులు ఘనస్వాగతం పలికారు. అగ్ని ప్రమాదంలో తన కుమారుడు మార్క్ శంకర్ సురక్షితంగా బయటపడటంతో ఈమె తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. సోమవారం ఉదయం VIP విరామ దర్శన సమయంలో ఆమె శ్రీవారిని దర్శించుకున్నారు. ఈమె పుట్టుకతో క్రిస్టియన్ అయినప్పటికీ భారతీయ సంప్రదాయాల పట్ల ఆసక్తి చూపిస్తూ ఉంటారు. సంప్రదాయం ప్రకారం తలనీలాలు సమర్పించి ఆలయంలో పూజలు చేశారు. ఆలయ అధికారులు కూడా ఈమెకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో ఆమె టీటీడీకి డిక్లరేషన్ కూడా ఇచ్చారు. టీటీడీ నియామకాల ప్రకారం అన్య మతస్థులు తిరుమల వెంకన్న దర్శనానికి వస్తే శ్రీవారిపై నమ్మకం ఉందంటూ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఈమె డిక్లరేషన్ పత్రాలపై సైన్ చేశారు. అనంతరం నిత్యాన్నదాన సత్రానికి వెళ్లి శ్రీవారి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించి భక్తులతో కలిసి స్వీకరించారు. ఈ క్రమంలో టీటీడీ అన్నదానం ట్రస్టుకు భారీ విరాళాన్ని ఇచ్చారు. తన కుమారుడు మార్క్ శంకర్ పేరుతో 17 లక్షల రూపాయల చెక్ను అందజేశారు. ఒకరోజు మధ్యాహ్న భోజనానికి టీటీడీకి అయ్యే ఖర్చును అందజేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు ఆమె ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రశంసిస్తున్నారు. తల్లి ప్రేమకు మతాలేవి అడ్డు కాదంటూ కమెంట్లు పెడుతున్నారు.